అందరికీ గుడ్ మార్నింగ్, எல்லாருக்கும் శుభోదయం, எல்லாருக்கும் వణకం. సో మనం ఈరోజు వచ్చేసి మునార్లో అయితే ఉన్నాం guys. Munnar the place of cooling nature అనమాట. సో కాఫీ టీస్కి వీటన్నిటికి కూడా బాగా మంచి ఫేమస్. ఈరోజు ఇక్కడ నుండి మనమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అవుతున్నాం. సో దానికి రీజన్ అయితే ఒకటి ఉంది, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఆ రీజన్ ఏంటో చెప్తా. ఎక్కడ చెప్తాను తెలియదు, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మనమైతే లేట్ లేకుండా ఫస్ట్ బయటికి వెళ్ళి ఏమైనా తినేసి లేదా ఏదైనా కొంచెం చూడాల్సిన ప్లేస్ అయితే చూసి మన బస్ టైంకి అయితే బస్ పట్టేసుకొని ఇంకా చిన్నగా జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. మరి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే కొట్టేసుకోండి, వెంటనే బెల్ ఐకాన్ అయితే కొట్టండి. గైస్ ఎర్లీ మార్నింగ్ వెదర్ అయితే చూడండి, చాలా చలి వేస్తుంది గైస్. అసలు ఇప్పుడే ఇలా ఉందంటే ఇక్కడ సమ్మర్ సీజన్ అంటే ఇక్కడ. సో ఇక్కడే ఇప్పుడు ఈ టైంకి ఇలా ఉంది అంటే నార్మల్ టైంలో ఇంక ఎంత చలి ఉంటుందో ఎంత మంచి ఉంటుందో జస్ట్ ఇమాజిన్ అయితే చేసుకోండి. ఇంత స్వెటర్, ఇంత లావు స్వెటర్ వేసుకున్నా కానీ చలి ఆగట్లేదు గైస్ లిటరల్గా. సో మేమైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం. ఏమైనా ఉంటే తినేసి ఇంకా చిన్నగా రూమ్కి లాగిచ్చేయాలి. లాగిచ్చి ఇంకా ప్యాకింగ్ చేసుకునేది ఉందన్నమాట గైస్. అన్న లిటరల్గా ఒక బ్యాగ్, చిన్న బ్యాగ్లో 6 జతల బట్టలు తెచ్చాడు. నేను అదే 2 బ్యాగులు తెచ్చాను. 2 బ్యాగుల్లో చాలా ఉన్నాయి గైస్, చెప్పకూడదు కానీ క్లాత్స్ కానివ్వండి, షూ కానివ్వండి, 2 పేర్ ఆఫ్ షూ తీసుకొచ్చా, మళ్ళీ బాత్రూమ్ యూస్కి శాండిల్స్ తీసుకొచ్చా. సో ఇలాంటి బరువు అన్నమాట. సో నేనేదో తింగర్ పని చేశా అని చెప్పి మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా చేయకండి. చిన్న ఒక కాలేజ్ బ్యాగ్ టైప్ ఉంటుంది కదా, చిన్న బ్యాగు, దానిలో ఏంటంటే ఆ క్లాత్ పేరు ఏంటన్నా
Dry fit T shirt.
Dry fit T shirts అని ఉంటాయి. సో అవైతే బై చేసి అవి యూజ్ చేయండి. అవి యూజ్ చేయడం వల్ల మీకు లగేజ్ చాలా అంటే చాలా తగ్గుతుంది. అవి మేబీ ప్యాంట్స్లో కూడా దొరకవచ్చు, దొరుకుతాయంట, అవి కూడా తీసుకోండి. సో దానివల్ల మీకు చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది గాయస్. లిటరల్గా నన్ను నమ్మండి, లైవ్ ఎగ్జాంపుల్ నేనే 2 బ్యాగులు పెట్టుకొచ్చా, మోయలేక చేస్తున్న రోజు. మోయడం ఒక సంగతి, ప్రతిరోజు హోటల్ చెక్అవుట్ చేసేటప్పుడు దాన్ని సర్దాలి, ఆ సర్దడమే పెద్ద టాస్క్ అయిపోయింది. For the last time and one more time, ఎప్పుడైతే టైం వస్తుందో అప్పుడు వచ్చి సో వట్టవడ ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ అయితే చేస్తా. ప్రస్తుతానికైతే ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఈ మూనార్కి గుడ్ బై చేసే టైం అయితే వచ్చేసింది. సో ఏం లేదు గాయస్, మా మామయ్య అయితే చనిపోయారనమాట, అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాను. యాక్చువల్గా నేను వెళ్ళాలి, నేను వెళ్ళేసరికి మొత్తం అంతక్రియలు అయిపోతాయి. బట్ ఏంటంటే ఈ టైంలో ఇంటి దగ్గర ఉండడం బెటర్. సో అందుకని చెప్పేసి నేను క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. సో మా మామయ్య ఫోటో కూడా యాడ్ చేస్తా, ఒకసారి చూడండి. రెస్ట్ ఇన్ పీస్ మామయ్య, నువ్వు ఎక్కడున్నా సరే నీ ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నా.
గైస్ సారీ గైస్, ఆల్రెడీ సగం తిన్న వడ తీయాల్సి వస్తుంది. సో ఆకలిలో తినేసి అనమాట, గుర్తులేదు. సో దానికి తోడు బ్లాక్ కాఫీ అయితే తీసుకున్నాం మొత్తం. యాక్చువల్గా బ్లాక్ కాఫీ అంటే లోపల లెమన్ కూడా స్క్వీజ్ చేయాలి. సో దీనిలో నార్మల్గా ఇచ్చారు డైరెక్ట్గా.
మూనార్లో బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా షాపింగ్ ఏరియా అనమాట మొత్తం. ఇంకా మీ ఇష్టం వచ్చింది మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, సో చాలామంది ఏంటంటే వట్టవడ ఇవన్నీ వెళ్తున్నారు ఎక్స్ప్లోర్ అవ్వడానికి. బట్ నాకు నా బ్యాడ్ లక్ గైస్, నిజంగా నేనైతే ఎక్స్ప్లోర్ అవ్వడానికి కుదరలేదు, ఎందుకంటే మా మామయ్య ఇది అవ్వడం వల్ల. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా ఎక్స్ప్లోర్ అవుతానో లేదో. నేనైతే ఏమనుకున్నా అంటే సరే జరిగింది జరిగిపోయింది, జరిగిందని నేనైతే ఏం మార్చలేను. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి బైక్ మీద హిల్ టాప్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. సో దీని లోపలికి అయితే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం. ఇందాక తిన్న దగ్గర బ్రేక్ఫాస్ట్ అయితే బాగలేదు, చట్నీ లేకుండా ఇచ్చిండు, అందుకని చెప్పేసి స్కిప్ చేసాం అనమాట. సో ఏ స్టేట్కి వెళ్ళినా మనకి ఇడ్లీ వడ ఉంటే చాలన్నమాట, లైఫ్ అయితే బ్రతికేయచ్చు. ఏమన్నా నువ్వేం ఆర్డర్ పెట్టావు? ఈ ఫుడ్ ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా బ్రతికేయచ్చు, సర్వైవ్ అవుతాం మన తెలుగు వాళ్ళు అయినా ఎవరైనా సరే. ఎంతైనా మన సౌత్లో ఉండే వాళ్ళకి ఈ ఫుడ్ ఉంటే చాలు గైస్, లైఫ్ అనేది మూవ్మెంట్ అయిపోతుంది. సో మనమైతే ఇంకా లేట్ లేకుండా బ్రేక్ఫాస్ట్ అయితే తిందాం. అన్న దోశ కూడా వచ్చింది, చూపిస్తా చూడండి. మసాలా దోశ బాగానే వచ్చింది, dosa worth Varma worth. Guys breakfast అయితే కంప్లీట్ అయిపోయింది. వర్త్ గైస్, ఫుడ్ బాగుంది. మేము వాకర్ల స్టేషన్లో తిన్నాం అనమాట, వర్కాల స్టేషన్లో. సో అక్కడ ఫుడ్ ఎలా ఉందంటే మరీ దారుణంగా ఉంది. 250 రూపీస్ ఏమో తీసుకున్నాడు ఆ రోజు మా ఫుడ్. ఇక్కడ మాది 140 బిల్ అయింది, బట్ స్టొమక్ ఫుల్గా అయితే తిన్నాం, సాటిస్ఫైడ్ అనమాట. సో ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ చలి తగ్గిపోయింది. సో ఏంటంటే ఆబ్వియస్గా స్వెట్టింగ్ అనేది స్టార్ట్ అయింది, అందుకే ఇది తీసేసాను అనమాట. స్వెటర్ తీసేసి మోయడానికి బరువు వచ్చేసింది నాకు, అందుకని చెప్పేసి తలక తగిలిచ్చేసాను. అది సంగతి. దా మొత్తానికైతే లగేజ్ ప్యాక్ అయిపోయింది. సో అన్న లగేజ్ కూడా అయిపోయింది అనమాట. సో నా బ్యాగ్ ఎక్కడైతే ఇక్కడ ఉంది ఒకటి, ఒకటి ఇక్కడ ఉంది. సో ఇంకైతే మనం చార్జర్ తీసేసుకొని ఇంక బయలుదేరదాం గాయస్ ఇక్కడ నుంచి. సో బస్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ మనమైతే ఇక్కడ నుంచి బోడి అయితే వెళ్ళాలన్నమాట. బోడి వెళ్ళి బోడి నుంచి మనకి ట్రైన్ అయితే ఉంది చెన్నై సెంట్రల్కి. సో ఇంకా లేట్ లేకుండా మనం స్టార్ట్ అయిపోదాం. 11:30కి బస్ అయితే ఉంది. ఇప్పుడు 10:55 అయింది టైము. బస్ స్టాప్కి వెళ్ళేసరికి టైం సరిపోద్ది, అక్కడికి వెళ్ళిపోదాం. సో ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట హోటల్ నుంచి బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాం. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడల్లా ఇబ్బంది ఉండదు ఏమన్నా. ఇంకా డైరెక్ట్గా బస్ ఎక్కేసి ఫస్ట్ బోడి అయితే వెళ్ళాలి. బోడి వెళ్ళి గాయస్ దాని నుంచి బోడి బోడి అన్నాను అనుకోవద్దు, దాని పేరు బోడి నాయకనూరు అనమాట. సో అది విషయం గాయస్. నేనైతే రన్నింగ్లో బస్ ఎక్కేసి సో బ్యాగ్ అయితే పెట్టేసాను అనమాట. అన్నకి నాకు సీట్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే విండో సీట్ లేకపోతే మేము వీడియో షూట్ చేయలేం గాయస్, అందుకని చెప్పేసి. సో మొత్తానికి తమిళనాడు TNSTCకి అయితే ఎక్కేసాం అనమాట. ఇంకా బస్ స్టార్ట్ అయిపోతే మనం బోడి అయితే వెళ్ళిపోవాలి గాయస్. ఇదేనమాట మనం ఎక్కిన బస్ ఇప్పుడు. సో ఇదే వెళ్తుంది, తేనీకి వెళ్తుంది ప్లస్ బోడీకి వెళ్తుంది. మనమైతే బోడీ వరకు అయితే దీనిలో ట్రావెల్ చేస్తాం. అక్కడ నుంచి ఇంకా ట్రైన్ అయితే ఉంది మనకి రెడీగా ఆల్రెడీ. 100 రూపీస్ పర్ పర్సన్ అయితే పడింది, ఇద్దరికి వచ్చేసి 200 రూపీస్ అయింది. సో మీరు లైఫ్లో ఒకసారైనా సరే బోడీ నుంచి మున్నార్, మున్నార్ నుంచి బోడీ బస్ ట్రావెల్ అయితే చేయండి, ఎందుకంటే the best visuals అనేవి ఉంటాయి మీకు. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
వావ్, వాటర్ ఫాల్స్ చూడండి గైస్, ఎక్సలెంట్గా ఉంది. మేము చేసిన తప్పు మీరు ఏది చేయొద్దు. మూనార్లో అయితే రూమ్ తీసుకోవద్దు గైస్. మూనార్ దాటిన తర్వాత వట్టవాడ అనే ఒక ప్లేస్ అయితే ఉంటుంది. సో ఆ ఏరియాస్లో అయితే మీరు రూమ్ అయితే తీసుకోండి. వెదర్ అయితే మాత్రం సమ్మర్లో వచ్చినా కానీ చిల్లు అయితే ఉంటుంది. చూడండి ఒకసారి ఫాగ్ ఎలా పోతుందో. సో అందుకే చెప్తున్నా, డెఫినెట్గా మిస్ అవ్వద్దు. వస్తే వట్టవాడలోనే రూమ్ తీసుకొని ఉండండి. వావ్, మామూలుగా లేదు అసలు.
మొత్తానికి బోడి ఊర్లో అయితే దిగామన్నమాట. సో అక్కడ దిగాము. అక్కడ నుంచి ఇంకా అన్న నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. సో ఆ కార్నర్లోనైతే రైల్వే స్టేషన్ అయితే ఉందంట. సో మనం ఈవినింగ్ 8:50 వరకు అయితే వెయిట్ చేయాలి గైస్. 7కి నాకు తెలిసి ట్రైన్ వస్తుంది. ట్రైన్ రాగానే ఫస్ట్ 2 సీట్లు అయితే పట్టుకున్నాం అనుకో, తర్వాత సంగతి తర్వాత. గైస్ ఎండమొహం అయితే గట్టిగా వేసుకుంటున్నాడు గైస్, అస్సలు నడవలేకపోతున్నాం, మొహం అంతా మంట వచ్చేస్తుంది. రోడ్డు అయితే వేడి తగులుతుంది, ఎచ్చగా ఆవిరిలాగా వస్తుంది గైస్. ఫైనల్గా అయితే నడుచుకుంటూ బోడి నాయకనూరుకి అయితే వచ్చేసాం. సో ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి గైస్. సో చూద్దాం ఎక్కడ ఏంటి అనేది. అయ్యా ఇక్కడ ఏం హోటల్స్ కూడా ఏం లేవు, ఆయన ఉంటాయని చెప్పాడు, తినడానికి ఇబ్బంది ఉండదు అది ఇది అని చెప్పాడు. చూడు అర్జున్ రెడ్డి ఫొటోస్ పెట్టారు ఇక్కడ, విజయ్ దేవరకొండ. స్టేషన్ చాలా చిన్నదన్నా గైస్. చూసారు కదా బోడి నాయకనూరులో అయితే ఉన్నాం. అసలు హైలైట్ విషయం ఏంటంటే ఈ ట్రైన్ స్టార్ట్ అయ్యేది ఇక్కడ నుంచే, ఉందే ఒకటే ఒక ప్లాట్ఫామ్ అనమాట. సో ట్రైన్లో ఎవరు లేరు, టికెట్ ఇవ్వడానికి కూడా ఎవరు లేరు. కరెక్ట్గా ఈ ట్రైన్ స్టార్ట్ అయ్యే ముందు అయితే ఇస్తారంట టికెట్. ఇంత లక్ అసలు నా లైఫ్లో నేను ఎక్కడ చూడలేదు కదా. ఎందుకంటే నా ఇష్టం వచ్చినట్టు కూర్చోవచ్చు ఈ ట్రైన్లో, ఎక్కడ పడుకొని కూడా పడుకోవచ్చు నేనైతే. సో అది విషయం. సో ఫస్ట్ ఒకసారి ట్రైన్ అయితే చూపిస్తే చూడండి. ఈ ట్రైన్లో ఈ ప్లాట్ఫామ్ మీద మేమిద్దరమే ఉంది, ఇంకెవ్వరు లేరు అనమాట గైస్. ఇదే guys train 20601 MGR central AC super fast express అంట. ఏమైనా చేసుకో గైస్, ఇక్కడ నువ్వు చెన్నై వెళ్ళినా పడుకో, దొర్లాడు, ఏమైనా చేసుకో, ట్రైన్ మొత్తం ఫ్రీ ఉంటుంది. సో మనమైతే మంచిగా ఒక దగ్గర అయితే కూర్చోవచ్చు, మంచిగా విండో సీట్ తీసుకొని. సో దాని తర్వాత
అంత సీన్ లేదు ఇప్పుడు, టైం కాదు కాబట్టి నీకు ఎవ్వరు లేరు. టైం అయిపోతే వస్తారు అందరు.
టైం అయ్యే కొద్దీ వచ్చినా రాకపోయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏమనిపిస్తుంది, నువ్వు నేనే వచ్చినట్టు ఉంది,
ఇద్దరు.
మన ఇద్దరమే ఉన్నాం ఈ ట్రైన్ ఎక్కడికి. కనీసం టీసీలు కానీ లేకపోతే ఎవ్వరు లేరు ఈ స్టేషన్లో.
ఇది నార్మల్ స్టేషన్, పల్లెటూరు.
ఇది ఒక పల్లెటూరు, బాగంటే బాగా పల్లెటూరు, కొంచెం కాదు గైస్, పక్కా పల్లెటూరు ఇది. సో వ్యూ అయితే బాగుంది, మంచి మంచి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు, తీసుకుందాం. సో లగేజ్ అయితే ఇక్కడ పెట్టేసాం. ఇంకా సాయంత్రం 8 o'clock వరకు ఇక్కడే కాపలు అయితే కూర్చోవాలి ఈ ట్రైన్ బయలుదేరేంత వరకు. సో అది పరిస్థితి. ఇది వచ్చేసి కంపల్సరీ లేడీస్ కంపార్ట్మెంట్ అనమాట. మనం ఒకటి దానిలో అయినా కూర్చోవాలి, దానిలో అయినా కూర్చోవాలి, అవి రెండు జనరల్. సో చూద్దాం, మిగతాదంతా కూడా ఏసీ, S1 S2 ఏముండవు, మొత్తం 2 జనరల్ ఉంటాయి, మిగతావన్నీ కూడా ఏసీ కంపార్ట్మెంట్స్. సో మనమైతే ఇంకా కూర్చుందాం గాయస్ ఇక్కడ ప్రశాంతంగా వాటర్ తాగేసి, ఏదైనా ఫుడ్ కావాలంటే నేను వెళ్ళి తీసుకొస్తాను, అన్నకు లాంగ్వేజ్ తెలియదు కాబట్టి.
సో అన్న అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంక ఈ స్టేషన్ ఇంతకు మించి చేసేది ఏం లేదు. బోడె నాయకనూర్ ఇంత చిన్న స్టేషన్ చూస్తే పెద్దగానే ఉంది, బట్ ఏంటంటే ఇది స్టార్టింగ్ పాయింట్. ఎందుకంటే మూనార్ వచ్చిన వాళ్ళ కోసం అనుకుంటే ఇదంతా కూడా నాకు అర్థమైంది. బోడి నాయకనూరు వచ్చి మీరు ఎవరు ఇబ్బంది పడద్దు, కరెక్ట్గా ట్రైన్ టైంకి అయితే రండి. ఇక్కడ పెద్ద రష్ కూడా ఉండదు. మేమిద్దరమే ఉన్నాం. సో ఫుడ్ కోసం వెళ్తే సో ఆ షాప్లో ఏం చెప్పారంటే ఫుడ్ ఇక్కడ మా దగ్గరే లాస్ట్, మా తర్వాత ఉండదని చెప్పాడు. ఫ్రైడ్ రైస్ అన్ని ఇమేజెస్ పెట్టాడని చెప్పేసి నేను వెళ్ళి అడిగితే లేదని చెప్పాడు. సరే ఇంకా సెంటర్కే పోవాలి, ఏరియాలో ఎక్కడ ఫుడ్ లేదంటే సరే నడుచుకుంటూ జస్ట్ అలా వెళ్ళాను అనమాట. ఆ కార్నర్లోనే ఒక ఫుడ్ షాప్ అయితే ఉంది. సో అక్కడ ఫుడ్ అయితే దొరికింది గాయస్ నాకు. సో తీసుకున్నాను అనమాట, మీల్స్ అనేది తీసుకున్నాను. సో అది సంగతి. 1 మీల్స్ అయితే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. అర్థమైంది గాయస్. నెక్స్ట్ టైం ఎవరైనా సరే ఇన్ కేస్ మీరు మూనార్ వచ్చి తేని వెళ్ళండి. లేదు ఇన్ కేస్ బోడి నాయకనూరు నుంచి మీరు జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు ఒక 6కి రండి. 6కి వచ్చినా సరే ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం ఉండదు. సో ఈజీగా ట్రావెల్ అవ్వచ్చు మీరైతే. నేనైతే వెజ్ మీల్స్ ప్లస్ ఫిష్ అయితే తీసుకున్నా, ఫిష్ ఫ్రై. సో 110 రూపీస్ అయితే పడింది దీని కాస్ట్. గుర్తుపెట్టుకోండి గాయస్, నాలాగా మీరు ఎవరు కష్టపడద్దు, అందుకే చెబుతున్నాను, ఓకేనా? దీనికోసం ఎంత దూరం నడిచానో నాకు తెలుసు గాయస్. ఇదేనమాట రైస్, మంచిగా అరిటాకులు కట్టించేసి సరిపోతుందన్న, చాలు. ఇదేవో ఎక్కువ ఇది పరిస్థితి
ఎందుకు మంచిగా ఇచ్చింది.
మంచిగా ఇచ్చింది కదా. సో గైస్ ఇదనమాట కర్రీస్ అన్ని దీనిలో ఉన్నాయి. చేపల పులుసు కూడా కట్టింది గైస్ మాకైతే. తమిళనాడు చేపల పులుసు తెచ్చుకున్నాం ఈరోజు, మామూలుగా ఉండదు. సో ఇది వచ్చేసి తేంగాపార ఫ్రై అనమాట. నుండి ఎంజిఆర్ సెంట్రల్కి 648 కిలోమీటర్లు ఉంది. సో 440 అయితే పడింది అనమాట ఇద్దరికి. ఎప్పుడు 1:30కి వచ్చాం గైస్ ఈ స్టేషన్కి, బోడి నాయకనూరుకి 1:30కి వస్తే. సో ఇప్పుడైతే మాకు టికెట్ దొరికింది. అంటే 5కి కౌంటర్ ఓపెన్ చేశారు. ఇప్పుడు కొంచెం జనాలు కనిపిస్తున్నారు. ఇందాకైతే అసలు మేమిద్దరమే కూర్చొని ఉంది మధ్యాహ్నం, ఇప్పుడు కొంచెం పర్లేదు, జనాలు అక్కడక్కడ కనిపిస్తున్నారు. సో ఇది 6కో 6:30కో ఓపెన్ చేస్తారంట. ఓపెన్ చేస్తే ఇంక మనం లోపల లగేజ్ అయితే పెట్టుకొని కూర్చుందాం గైస్. ఎందుకంటే ఎక్కువసేపు బయట కూర్చోలేం కదా, ఫోన్లు ఛార్జ్ అవి పెట్టుకునేది ఉంటుంది. ఇక్కడ ఛార్జ్ కూడా అవ్వట్లేదు ఫాస్ట్గా ఫోన్లు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ బోడినాయకనూర్. సో ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. సో దీనికి వచ్చి ఇప్పుడు ఇక్కడ అటాచ్ అయితే చేస్తారు గైస్. చూడండి ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 6:45 అవుతుంది. సో ఇక్కడ స్కై మొత్తం అయితే ఆరెంజ్ కలర్కి అయితే అయిపోయింది అనమాట. ఇక్కడే వెయిట్ చేస్తున్న లగేజ్ అంతా పెట్టుకుని ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు గైస్. 7 అవుతున్నా కానీ ఏంటి పరిస్థితి?
లాస్ట్ రోజు యాక్చువల్గా తప్పు తప్పు ప్లాన్ చేసినాం.
మంచిగా వెళ్ళాలి. తప్పు ప్లాన్ చేసామా?
మున్నార్ నుంచి ఇక్కడికి వచ్చే కాకుండా కొచ్చి వెళ్ళాల్సింది.
కొచ్చి వెళ్ళాల్సింది, కొచ్చి వెళ్ళిపోయి ఎర్నాకుళం నుంచి శబరి పట్టుకుని వెళ్ళిపోవాల్సింది ఈరోజు నైట్ రెస్ట్ తీసుకొని.
మిస్టేక్
అది ఇంకా 1 డే లేట్ అవుతుంది కదా
అయితే అయింది. కొంచెం ఒకటే ట్రైన్లో వెళ్ళిపోవచ్చు కదా.
చేంజ్ అయ్యే పని లేకుండా. ఇది ఇప్పుడు మళ్ళీ చెన్నైలో చేంజ్ అయ్యి వెళ్తూనే ఉండాలి. సో మా పరిస్థితి ఏంటో మాకే అర్థం కావట్లా.
గాయస్ కూర్చొని కూర్చొని అయితే విసుకొచ్చేస్తుంది గాయస్. ట్రైన్లో కూర్చొని కూడా ఇప్పుడు 1.5 అవర్ అయింది. ఇంతవరకు అయితే ట్రైన్ స్టార్ట్ అవ్వలేదు. అంటే 7:50 8:50కి స్టార్ట్ అవుతుంది. కూర్చొని ఉన్నాం.
ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా చిన్నగా ఇంటికి స్టార్ట్ అయిపోతాం అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ చెన్నై సెంట్రల్ అయితే వెళ్తుంది. సో నైట్ చూద్దాం, కుదిరితే వ్లాగ్ చేద్దాం, ఎందుకంటే వర్షం పడుతుంది మొత్తం. సో వర్షం లేకపోతేనేమో వ్లాగ్ కంటిన్యూ చేస్తాం.
గైస్ నైట్ మొత్తం మామూలు టైర్డ్నెస్ కాదు గైస్, అస్సలు నిద్ర లేదు, ఒకటే గొడవ. ఇక్కడ కంపార్ట్మెంట్లో జనరల్ ట్రైన్ అయ్యేసరికి గోల గోల, నిద్ర లేదు. కూర్చొని కూర్చొని నిద్రపోయి కళ్ళన్నీ నొప్పులు, మెడంతా నొప్పి, అసలు చెప్పేది కాదు ఆ సిచ్యువేషన్ అయితే. అన్న చూడండి ఇంకా పాపం కూర్చొని నిద్రపోతూనే ఉన్నాడు. సో ఇది పరిస్థితి ట్రైన్లో. మేమైతే చెన్నై సెంట్రల్కి ఇంకొంచెం దూరంలో అయితే ఉన్నాం, లైక్ ఒక 40 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాం. మా వల్ల కావట్లేదు గైస్ నిజంగా చెప్పాలంటే. నైట్ అంతా నిద్ర లేదు. మళ్ళీ ఇప్పుడు చెన్నై నుంచి ఇంటికి జర్నీ చేయాలి. ఈ కష్టం అంతా ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లా.
ఫైనల్గా చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ నుండి ఏంటంటే మనకి నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది, దాన్ని క్యాచ్ చేసి మనం ఇక్కడ నుండి ఒంగోలు అయితే వెళ్ళాలి. సో అది ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీద ఉందని చెప్పేసి చూపిస్తుంది. సో ఒకసారి ప్లాట్ఫామ్ నెంబర్ 3కి వెళ్ళి చెక్అవుట్ అయితే చేద్దాం.